సదాశివపేటలో బీజేపీ ఆధ్వర్యంలో పెద్దపూర్ గ్రామ సర్వీస్ రోడ్డు నిర్మించాలని కలెక్టర్కు మరియు స్థానిక తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు కర్ణం ఆదిత్య మాట్లాడుతూ 2018 సంవత్సరంలో ఆర్డినెన్స్ వచ్చినా ఇప్పటి వరకు కూడా సమస్య పరిష్కరించకుండా స్థానిక కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కొమ్ము కాస్తూ ఇప్పటి వరకు అధికారులు చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పటికైనా 15 రోజుల్లో ఈ సమస్య పరిష్కరించాలని, లేదంటే జాతీయ రహదారి దిగ్బంధం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
చిన్నగా వేసి అక్కడ కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి. పెద్ద మనుషులు వస్తే గుద్దుకునే ఉన్నది, మిగిలింది ఏమీ లేదు. అయితే తర్వాత సర్వీస్ రోడ్డు మర్చిపోయారు పూర్తి స్థాయిలో. ఒక మతానికి సంబంధించిన సమాధులు ఉన్నాయి, వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళకు ప్రొవిజనింగ్ కాపీ ఇచ్చింది, కొంచెం భూమి ఇస్తామని, కొన్ని డబ్బులు కూడా. వీళ్ళు అధికారుల నిర్లక్ష్యం, కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వీళ్ళు వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. గత 2017 నుంచి కూడా మేము ఇదే తిరుగుడు అయితే ఇదే ఆఫీసులో చుట్టూ తిరుగుతున్నాం. ఎవ్వరు కూడా దాని మీద యాక్షన్ కరెక్ట్ తీసుకోవట్లేరు. కలెక్టర్ గారు కూడా వాసం వెంకటేశ్వర కలెక్టర్ ఉన్నప్పటి నుంచి కూడా 2-3 సార్లు లెటర్ ఇచ్చాం. ఆర్డీఓ శ్రీనివాస్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఊకే ఎంబడి తిరిగితే 4-5 సార్లు ఫోన్ చేస్తే ఏమో ఎంతగానో ఫోన్ చేసినా గద్దులో బెదిరిస్తే కూడా వినకుండా ఫోన్ చేసి ఎంబడి పడితే బ్రిడ్జి నుండి హనుమాన్ మందిర్ వరకు కూడా రోడ్ వేయలేకూరు, పెద్ద గుంతల మయంగా ఉండే. దీని మీద ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ దాకా తీయండి, మా ఊళ్ళో కొనిక కూడా రోడ్ లేదు అని చెప్తే అక్కడ దాకా శ్రీనివాస్ రెడ్డి ఆర్డీఓ ఉన్నప్పుడు హనుమాన్ మందిర్ వరకు దాకా ఇస్తే అప్పుడు కొంచెం ఊళ్ళో కొనికే జర్నయమే. అక్కడ నుంచి స్థానికంగా ఉన్నటువంటి పిల్లలు కానీ కొండాపూర్ కానీ తొగరపల్లి, సాస్పేట స్కూల్కి పోయే పిల్లలు బస్సుల విషయంలో పోతే ఆడ ముంగట పెట్రోల్ పంప్ ముంగట పోయి ఎక్కాలి. అది ప్రైవేట్ బ్రిడ్జ్ ఎక్కి దిగుడు, బస్సు మన స్పీడ్లో బండ్లు వస్తాయి, దిగుడే కదా, దాని మీద గుద్దిపడి 12-14 మంది చనిపోయారు. ఇంత ఘోరంగా జరిగితే కూడా మేము ఏమంటున్నామంటే ఒక పార్టీ, ఒక మతం, ఒక కులం అనేది అవసరం లేదు. ప్రతి ఒక్కరు
సర్వీస్ రోడ్ గురించి స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ సదాశివపేట మండల శాఖ తరఫున ఇవ్వడానికి రావడం జరిగింది. మెయిన్గా 2017 రోడ్ ఫార్మేషన్ అయినప్పటి నుంచి ఇవాళ దాకా ఎన్నోసార్లు కొన్ని వందల సార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇవాళ దాకా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక వర్గానికి, ఒక మతానికి కొమ్ము కాసుకుంటే ఆడ సర్వీస్ రోడ్ దగ్గర ఉన్న బొందలు లేపనికే ప్రయత్నం చేయడం లేదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం సుప్రీంకోర్టు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. రోడ్డు మీద బొందలు ఉన్నా, గుళ్ళు ఉన్నా, గోపురాలు ఉన్నా, మసీదులు ఉన్నా, దర్గాలు ఉన్నా ఏదన్నా సరే లేపాలని చెప్పి గైడ్ లైన్స్ ఇచ్చినా కూడా ఇవాళ దాకా కనీసం దాన్ని ముట్టిన పాపాన బోలే. కేవలం టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నీచ రాజకీయాలకి ఇది నిదర్శనం. మేము భారతీయ జనతా పార్టీ తరఫున మొన్న గౌరవ ఎంపీ దిశ మీటింగ్లో కూడా కలెక్టర్ గారికి ఆర్డర్స్ పాస్ చేసిండు.
ఏమని పాస్ చేసిండు? వారం రోజులలో మీరు ఎట్లయినా కంపెన్సేషన్ పే చేసి 9,82,000 రూపాయల కంపెన్సేషన్ కూడా ఆ బాధితులకు, వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఆ రోడ్డు మీద బొందలు ఉన్నాయో వాళ్ళ కంపెన్సేషన్ పే చేసి వేరే దగ్గర ల్యాండ్ అలాట్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ పాస్ చేశారు. ఆర్డర్స్ పాస్ చేసిన తర్వాత ఇవాళ దాకా కూడా దాదాపు 8 సంవత్సరాల దినమవుతున్నది. 8 సంవత్సరాల దినమైనా కూడా పే చేస్తలేరు. దాదాపు 20 మంది చనిపోయిన పాపాన పోయినా కూడా ఈ అధికారులు కానీ ఈ గవర్నమెంట్ కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ సదాశివపేట మండల శాఖ తరఫున 15 దినాలు టైం ఇస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకు. అగర్సే గనక 15 రోజుల తర్వాత గనక బొందలు అక్కడనే ఉంటే 100% రాస్తారోకో చేస్తాం, జాతీయ రహదారి దిగ్బంధం.